సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రముఖ దర్శకుడు బోయపాటి శీను సోమవారం దర్శించుకున్నారు. ఆయనతో పాటు సంగీత దర్శకుడు, గాయకుడు కుంచె రఘు కూడా స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వారికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఆశీస్సులు స్వీకరించిన వారు కొంతసేపు ఆలయ ప్రాంగణంలో గడిపారు. ఆదివారం రాత్రి కమ్మ ప్రభపై బోయపాటి శ్రీను ప్రసంగించారు. కమ్మవారి అంటేనే క్రమశిక్షణకు మారుపేరుగా తెలిపారు. సంస్కృతి సాంప్రదాయాలకు ప్రత్యేకంగా మేళ్లచెరువు జాతర ఎంతగానో డెవలప్ అయిందని అన్నారు.
హైదరాబాద్ రమేష్ గారు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం రెండు వందల రూపాయలు సమర్పించారు. ప్రముఖ రికార్డ్ డాన్స్ ఉంటుంది. లక్షల మంది.
కమ్మవారు అంటే కమ్మవారు అంటే కష్టపడి నిర్మిస్తారు, దాన్ని నిలబెడతారు, దానికోసం తెగబడతారు. ఓకే, అలాగే శివుడు లయకారుడు, అలాగే శివుడు జయకారుడు. ఈ రెండు లక్షణాలు పుష్కలంగా ఉన్నవారు కమ్మవారు.